ఎన్నో రోజులుగా మా ఆవిడ కోరుకున్న కోరిక ఒక్కసారి వేములవాడ దేవస్థానం వెళ్ళి వద్దామండి అని. చాలా రోజుల క్రితం ఏదో మొక్కుకుందట, అది తీర్చాలట. ఆవిడకి దేవుడిపైన చాలా నమ్మకం. నమ్మకమే కదండి మనిషిని ముందుకు నడిపిస్తుంది. ప్రతి వ్యక్తికి ఏదో ఒకదానిపైన నమ్మకం ఉంటుంది. అది దేవుడా, తాను చేస్తున్న పనా, తనపైన తనక, ఏదైనా కానివ్వండి, నమ్మకం మాత్రం నిజం. అదే ఈ సృష్టికి ఆధారం. ఇదంతా సోది ఎందుకు కానీ అసలు విషయానికి వద్దాం. అది కార్తీక మాసం. కార్తీక మాసం కావడం చేత శివాలయాలలో విపరీతమైన రద్దీ ఉంటుంది. అంచేత సూర్యోదయానికి ముందే వేములవాడ చేరుకునేలా ప్రయాణమై వెళ్ళాం. బస్సు ప్రయాణం అక్కడికి చేరుకునేసరికి ఉదయం 8 దాటింది. దిగంగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆలయం పడమటి ద్వారం గుండా దేవస్థానంలోనికి ప్రవేశించాం. ప్రవేశిస్తూనే దేవస్థానం వారు ఏర్పాటు చేసిన మైకుల్లో తనికెళ్ళ భరణి గారు రచించి గానం చేసిన శివతత్వాలు వినిపిస్తున్నాయి. ఆ వెంటనే ఆలయానికి సంబంధించిన సూచనలు చేస్తున్నారు. ఆలయానికి కుడివైపున ఉన్న దర్భగుండం అంటే కోనేరు, దాంట్లో స్నానం చేయడానికి ఉపక్రమించారు. అదే వైపున పెద్ద చెరువు, చాలా శుద్ధిగా ఉంది నీరు. దాంట్లో బోటింగ్ కూడా ఏర్పాటు చేశారు. మైకులో నాలో నగలడు శివుడు, నీలో నగలడు శివుడు, నాలో నగల శివుడు, నీలో నగల శివుడు, గంగ తలకెత్తగలడు. భక్తులకు విజ్ఞప్తి, ధర్మగుండంలో కొబ్బరికాయలు కొట్టకూడదు, రూపాయి నాణాలు వేయకూడదు, సబ్బులు వాడకూడదు, ఆలయ పారిశుద్ధ్యానికి సహకరించండి అనౌన్స్మెంటు వినిపిస్తుంది. నిజమే కదండి, మనం విచక్షణతో ఉండకపోతే పారిశుద్ధ్యం ఎలా సాధ్యం? అసలు ఇలాంటివన్నీ ఒకరు సూచిస్తే మనం చేయాలా? పౌరులుగా పారిశుద్ధ్యం పాటించడం మన బాధ్యత కాదా? పోనీలేండి, వారు సూచించిన విధంగా మేము మా స్నానాలు ముగించుకుని తడిగుడ్డలతో దర్శనం కోసం లైన్లో నిలబడడానికి పరుగులు తీస్తున్నాం. రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ధర్మగుండానికి ఆనుకుని కళ్యాణకట్ట, దాన్ని ఆనుకుని కళ్యాణ మండపం, దానికి ఎదురుగా బెల్లం అమ్మకాలు సాగుతున్నాయి. బెల్లం తూకం వేయించి ప్రసాదంగా పంచుతుంటారు. బెల్లం పంచుతున్న వారిని తదేకంగా చూస్తున్న నన్ను, ఏంటండి మీరు దిక్కులు చూస్తూ నిలబడ్డారు, త్వరగా నడవండి, ప్రత్యేక దర్శనం టికెట్టు తీసుకురండి, ధర్మదర్శనం లైన్లో నిలబడ్డామంటే ఇక ఇంత రద్దీలో మన దర్శనం ఇవాళ అయినట్టే.
త్వరగా నడవండి, నన్ను తొందర పెట్టింది నా శ్రీమతి. భక్తుల సౌకర్యం కోసం 3 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ధర్మదర్శనం, ప్రత్యేక దర్శనం, కోడెమొక్కుల దర్శనం. ఈ 3 వరుసలు సమాంతరంగా వెళ్తూ ఆలయ గాలిగోపురం దగ్గర కలుస్తాయి. ఇక్కడ కోడెమొక్కులు ప్రత్యేకం. తమ కోరికలు తీరితే కోడె కట్టేస్తామని మొక్కుకున్న భక్తులు ఆలయం వారు ఏర్పాటు చేసిన కోడెలను తీసుకుని గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలా తీసుకువచ్చి గర్భగుడికి ఎదురుగా కట్టేస్తారు. దీనికి గాను కొంత రుసుము కట్టాల్సి ఉంటుంది. ఇది వేములవాడ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేకం. 2 ప్రత్యేక దర్శనం టికెట్లు తీసుకుని శ్రీమతి నేను వరుసలోకి ప్రవేశించాం. హర హర మహాదేవ, హర హర మహాదేవ భక్తుల హర్షధ్వానాలతో వరసలన్నీ హోరెత్తిపోతున్నాయి. అమ్మయ్యా, లైన్లో నిలబడేదాకా మనసు కుదుట పడలేదు. వరసలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మా పక్క వరుస ఖాళీగా ఉంది. అది ధర్మదర్శనం లైన్. ప్రతి ఒక్కరూ తొందరగా దర్శనం చేసుకుందామనే తొందరలో డబ్బులు కట్టి లైన్లో నిలబడ్డారే. దాంతో ధర్మదర్శనం లైన్ అంతా ఖాళీగా ఉంది. మా ఆవిడకి చూపించాను. అయ్యో, ముందే అనుకుంటే ఆ లైన్లోనే వెళ్ళేవాళ్ళం కదండి అంది నాలిక ఖర్చుకుంటూ. మైకులో భరణి గారి శివతత్వాలు వినిపిస్తున్నాయి మళ్ళీ. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై నుండగలడు. భక్తులకు విజ్ఞప్తి, క్యూ లైన్లో ఉన్నవారు సంయమనం పాటించగలరు. తోపులాటలు వద్దు. రద్దీ ఎక్కువగా ఉంది, గమనించ ప్రార్థన. మా పక్క వరుసలో ఒక జంట చిన్న పాపనెత్తుకుని నించున్నారు. 3 సంవత్సరాల వరకు ఉంటాయి పాపకు. ఒకటే ఏడుపు. పొట్టు వెంట్రుకలు తీయించుకున్నట్టున్నారు. కోడిముక్కల లైన్లో నిల్చున్నారు. పాప ఏడుపు వాళ్లకు ఏం తోచకుండా ఉంది. లైన్ విడిచి పోరాదు. కొత్త గుండుతో ఉన్న పాప ఏడుపు ఆపదు. ఎంత ఊరడించినా వినదు. వారిని చూసి మా ఆవిడ విలవల్లాడిపోయింది పాపం. కొంచెం సేపు పాపను తీసుకుని ఆడించినా ఫలితం లేదు. పాప తండ్రి చిరాకు పడిపోతున్నాడు. అటూ ఇటుగా గాలిగోపురం దగ్గర దాకా వచ్చాం. ఇక్కడ నుంచి అన్ని లైన్లు ఏకమైపోతాయి. గర్భగుడి ద్వారంలోకి ప్రవేశిస్తారు. ఆలయ గోపురం దాటగానే గర్భగుడికి ఎడమవైపున హజరత్ బాబా సమాధి. ధ్వజస్తంభం పక్కనే ఊదుపొగ పట్టించుకుంటూ తావీజులు కట్టించుకుంటున్న భక్తులు. ఇది మత సామరస్యానికి ప్రతీక. దర్శనం త్వరగా అవుతుందిరా మహాదేవా అనుకుంటే గంట సేపు, 2 గంటల సేపు లైన్లు కదలదే. ఎక్కడి వారు అక్కడే ఆగిపోయాం. లైను ఒక్క ఇంచు కూడా కదలడం లేదు. ఏమై ఉంటుందా? పక్క లైన్లో పాప ఏడు పాపడం లేదు.
లైను కదలడం లేదు. గంటల కొద్దీ నిలబడి కాళ్ళు లాగుతున్నాయి. ఓపిక నశిస్తుంది. ఏడుస్తున్న పాప తండ్రికి ఓపిక నశించిందేమో. అక్కడ కాపలాగున్న కానిస్టేబుల్ని పిలిచి విషయం ఆరా తీశాడు. ఆలయ ఈవో ప్రత్యేక పూజలు చేయిస్తున్నాడంట, అందుకే ఈ ఆలస్యం. ఏమైనా అంటే అన్నామంటారు కానీ భక్తుల సౌకర్యాలు చూడాల్సిన ఈవో భక్తుల అసౌకర్యానికి కారణమైతే ఏంటండి దాని అర్థం? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా? అసలు వాడు మనిషేనా? Blah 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 blah. మాటల్లో చెప్పడానికి వీలు కావడం లేదు, అందుకే పైన బ్లా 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 అనేశాను. అంత విపరీతంగా తిట్టాడండి ఆ పాప తండ్రి. తన ఆవేదనంతా ఆ తిట్లలో వెళ్ళగక్కాడు. అంతలో అటుగా ఆలయ ప్రదక్షిణ చేస్తూ వస్తున్న ఈవో ఈ గొడవ వింటూ అక్కడ ఆగాడు. కాపలాగున్న కానిస్టేబుల్ని పిలుచుకుని విషయం ఆరా తీస్తున్నాడు. అక్కడ మైకులో, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కంట చూడగలడు, భక్తుల అసౌకర్యానికి చింతిస్తున్నాం అంటూ మైక్లో ఏదో చెప్పారు. మెల్లగా క్యూ లైను కదలడం మొదలైంది. ధర్మదర్శనం లైను, ప్రత్యేక దర్శనం లైను రెండు లోపలికి వదిలారు. కానిస్టేబుల్ కోడె మొక్కల లైను ఆపేశాడు. మేము లోపలికి కదులుతున్నాం. ఆ పాప ఏడుపు రెట్టింపు చేసింది. ఆ పాప తండ్రి కళ్ళల్లో రక్తాలు కనిపిస్తున్నాయి. ఈవోకి కానిస్టేబుల్కి మధ్య ఏదో సంభాషణ జరిగింది. దాని పర్యవసానమే కోడిమెక్కుల క్యూ లైను ఆగిపోవడం. మైకులో నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. పాప ఏడుపు నాకు ఇంకా వినబడుతూనే ఉంది. ఆ సంఘటన నన్ను లోపలి నుంచి కెలుకుతూనే ఉంది.